రెండు అరటిపళ్ళు
ఉండమ్మా.
మేడం, మీరు మీరు మీరు
మీరేంటి ఈరోజు మోడీ, మన ప్రధానమంత్రి మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా మీకు రొట్టె, అరటిపండు BJP పార్టీ వాళ్ళు ఇస్తున్నారు.
తీసుకో, ఫోటో తీసుకోండి.
నువ్వే తీసుకోవాలి.
నువ్వు కూడా రాను రాలే.
రండి, మీరు కూడా రండి. రండి రండి రండి.
రండి.
అమ్మా, మీరు కూడా
ఇటు ఇటు తిరగండి.
బా బా. బాల్యత లేరమ్మా,
వాలంటీర్లు వేరే వార్డులో ఉన్నారు.
మొత్తం అమ్మా మా పాట మీరు పుట్టినరోజు ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఇస్తాం. అమ్మా రండి, రండి అమ్మా, రండి అమ్మా, రండి రండి.
సార్ డాక్టర్ మీరు ఏం సార్ తీసుకోండి సార్, తీసుకోండి.
తీసుకొచ్చేయండి. ఉండండి ఉండండి, రండి, కొంతమంది రండి. సురేశ్వరరావు, మణి, నాగేశ్వరరావు రండి. మా ఇవాళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినం అమ్మా, అందుకోసం మీ అమ్మలందరూ కలిసిపోదామని వచ్చాం. రా తల్లి.
విజయభాస్కర్ మేడం.
నాగేశ్వరరావు ఒక్క నిమిషం.
ముగ్గురు ఉన్నట్టున్నారు కదా.
ఉన్నాయి ఉన్నాయి.
నితిన్ అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఇవ్వండి ఒకటి. సార్ చేత
అందరు రండి.
మేడం మేడం
మణి నువ్వు కూడా రా.
మేడం ఇక్కడ
అమ్మా రామ్మా, అక్కడే ఉన్నాడు. మోనా నేను ఒక ఫోటో దిగు నాయన, మంచి ఫోటో.
ఓకే.
ఆయన నువ్వు ఫోటో
వెళ్ళండి మేడం.
మోనా
రండి సార్, రండి.
ఇవ్వండి ఇవ్వండి, అందరూ ఇవ్వండి.
రామ్మా, ఇట్రా
చీర నువ్వు పట్టుకో.
రండి రండి అమ్మా, రండి.
రండి. విజయమ్మ.
డాక్టర్ గారు రండి.
పర్లేదు. మా ఇవాళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు అమ్మా. మీరు కూడా మంచి కోరాలని చెప్పి మిమ్మల్ని కలిసిపోవడానికి వచ్చాం.
ఉంచి మొత్తం అంతా కవర్ అయ్యట్లేదు వీడియోలో.
పట్టుకోమడి
మహేశ్వరం ఇచ్చిలా.
రానా రామ రానా నాగేశ్వరరా? పర్లేదు.
సార్ మీరు కూడా రండి.
మా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు తల్లి ఈరోజు మిమ్మల్ని అందరూ కలిసిపోవడానికి వచ్చాం.
ఓకేనా?
ఉండు. కళ్యాణ్ ఎట్లా మోనా?
మన ప్రధానమంత్రి ఎవరో తెలుసా? మోడీ గారు. ఆయన పుట్టినరోజు.
కంటి తెలవక ఎంతో ఇబ్బందులతో వస్తుంటారు.
తీగ మేలు సరే.
ఓకేనమ్మా, రండి పర్లేదు పర్వాలేదు.
ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరు నరేంద్ర మోదీ గారికి అందరు జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలా. హ్యాపీ
హ్యాపీ బర్త్డే టు మోడీ గారు.
నరేంద్ర నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు మరి మరి ఎక్కువ జరుపుకోవాలని దేవుణ్ణి, ఇటువంటి పుట్టినరోజులు మరి మరి ఎక్కువ జరుపుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు 75వ జన్మదినాన్ని జరుపుకుంటున్న మన భారతదేశపు ప్రధాని గారు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. దేశపు ప్రధాని గారు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. బర్త్డే జరుపు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
75వ పుట్టినరోజు.
మా ఎవరన్నా మాట.
ప్రధానమంత్రి గారి 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్ అరటిపళ్ళు పంచడం జరిగింది. ఆయన ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తర్వాత మన జిల్లా ఉపాధ్యక్షుడు Kasa Srinivasarao గారు మాట్లాడతారు.
నా పేరు కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు 75వ జన్మదినాన్ని బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొదటగా ఆయన ఆయురారోగ్య సుఖశాంతులతో ఉండాలని, శత్రు దేశాలకి ఇంకా గుండెల్లో వణుకు పుట్టే విధంగా పనిచేయాలని, అదే విధంగా బడుగు బలహీన వర్గాలకి ఇంకో ఎన్నో అభివృద్ధి పథకాలు ఇచ్చేదానికి ఆయనకి శక్తిని సమకూర్చాలని చెప్పి మన పోలేరమ్మ తల్లి దగ్గర పూజలు నిర్వహించడం జరిగింది. తదుపరి సేవా కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు బండ్లు రొట్టెలు పంపిణీ చేసి నరేంద్ర మోదీ గారి గురించి తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోదీ గారు ఒక నిరుపేద కుటుంబంలో గుజరాత్లో జన్మించి చిన్నతనం నుంచి దేశం పట్ల, ధర్మం పట్ల అనేక రకమైన భక్తి ఏర్పడి ఆయన చిన్నతనం నుండి రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో కార్యకర్తగా పనిచేసి తదుపరి అంచెలంచెలుగా గుజరాత్ ముఖ్యమంత్రిగా, అదేవిధంగా భారత ప్రధానమంత్రిగా మూడోసారి ఎన్నికయ్యి ప్రపంచ దేశాల్లోనే నెంబర్ 1 ప్రధానమంత్రిగా ఆయన పేర్కొనబడడం జరిగింది. నరేంద్ర మోదీ గారు భారత ప్రధానమంత్రి అయిన తర్వాత నాకు నా సొంతానికి సంపాదించుకోవాలా, నాకు పేరు రావాలనుకోకుండా భారతీయ జనతా పార్టీ ఎదగాల, భారతదేశంలో ప్రతి పౌరుడు గర్వంగా తలెత్తుకొని తిరగాలని చెప్పి పనిచేయడం జరిగింది. అంతేకాదు, గతంలోనే ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక పక్క చైనా, ఒక పక్క పాకిస్తాను, శత్రు దేశాలన్నీ భారతదేశం వైపు చిన్న చూపు చూస్తుంటే అటువంటి శత్రు దేశాలకు కూడా భారతదేశం యొక్క ఘనతని, కీర్తిని చాటిన మహోన్నతమైన వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. గతంలో చూసాం మనం, పాకిస్తాన్ వాళ్ళు, చైనా వాళ్ళు వచ్చి మన భారతదేశంలో మన అమాయక ప్రజలను బాంబుల పేరుతో బ్లాస్టింగ్ చేస్తుంటే, జిహాద్ పేరుతో చంపేస్తుంటే మనం కొవ్వొత్తులు వెలిగించుకునే వాళ్ళమే, వాళ్ళకి శాంతి ర్యాలీ నిర్వహించే వాళ్ళమే. ఇప్పుడు భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ అయిన తర్వాత ఒక ఛాయ్ వాళ్ళగా ఉండి ఒక రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో దేశం కోసం, ధర్మం కోసం శిక్షణ పొందినటువంటి నరేంద్ర మోదీ గారు నా దేశంలో ఒక్క ప్రాణం తీస్తే మిమ్మల్ని 10 మందిని చంపుతా, మీరు దొంగతనంగా చంపితే మీ ఎదురుగా మీ స్థావరాలకు ధ్వంసం చేస్తానని చెప్పి శబ్దం చేసి మరి శత్రు దేశాల గుండెల్లో గడగడలాడిస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. అంతేకాదు, ఇటీవల కాలంలో పహల్గామాలో మీరు హిందువులైతే చంపేస్తాం, వేరే మతస్థులైతే మిమ్మల్ని వదిలేస్తామని చెప్పి 26 మందిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తే అర గంటలో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ధ్వంసం చేసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోదీది. ఈ రోజు అరగంట సేపు నరేంద్ర మోదీ యుద్ధం చేస్తేనే ప్రపంచ దేశాల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. అంతేకాదు, ఈ రోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద ప్రతి నెల 9వ తేదీ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గర్భిణీ స్త్రీలకి, నిరుపేద కుటుంబానికి చెందిన గర్భిణీ స్త్రీలకి అనేక రకమైన వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. అనేక రకమైన వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా వాళ్ళకి కావాల్సిన మందులు ఇస్తున్నారు. అంతేకాదు, ఒక పేద మహిళ తొలి కాన్పు అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద 6,000 రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ డెలివరీ అయితే 5,000 రూపాయలు వాళ్ళ పేరుతో ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద నేరుగా బాలింతలకి వాళ్ళు డెలివరీ అయిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి వాళ్ళ కుటుంబ పోషణ జరగాలని చెప్పి వాళ్ళని ఆదుకుంటున్నటువంటి ఘనత కూడా నరేంద్ర మోదీ. అటువంటి నరేంద్ర మోదీ గారు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, శత్రు దేశాలను గడగడలాడించాలని, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ ఇంకా మెరుగైన సేవలు అందించాలని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము.